జిల్లాఒలంపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ క్రీడా దినోత్సవ వేడుకల కార్యక్రమానికి కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్టేడియం ఆవరణంలో ఉన్న పద్మభూషణ్ ధ్యాన్ చంద్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ హాకీ పితామహుడు ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరం నుంచి ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన జాతీయ క్రీడా దినోత్సవం నిర్వహిస్తున్నారన్నారు. ధ్యాన్ చంద్ హాకీ క్రీడకు సంబంధించి భారతదేశానికి మూడు సార్లు ఒలింపిక్ లో పతకాలు తీసుకుని వచ్చారని తెలిపారు. ప్రపంచ వ్యాప్తంగా గర్వించదగ్గ వ్యక్తి ధ్యాన్ చంద్ భారతదేశంలో పుట్టడం గర్వంగా ఉందన్నారు. కార్యక్రమంలో జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి భూపతిరావు, క్రీడాపతి నిధులు ప్రతినిధులు రామాంజనేయులు, సుధీర్, నాగరత్నమయ్య, గంగాధర్, పరశురాముడు, ప్రభాకర్, ప్రవీణ్ కుమార్, పాపా శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, నబీ సాహిబ్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన శ్రీనివాసులు గారు, అంబాసిడర్, మన అసోసియేషన్ సెక్రటరీ చంద్రశేఖర్ గారు.
పట్టుకోండి.
పత్రికా విలేకరులకు, ఇతర సోదరులకు అందరికీ ఈరోజు శుభాకాంక్షలు. ధ్యాన్ చంద్ గారు
లిగస.
కిహాన్ కమిటీ.
అండి. Good up.
Sir sir ఒకసారి.
హాకీలో మన దేశము సాధించిన విజయాలను అన్నింటినీ గుర్తు చేసుకోవడము చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డే అని ఎందుకంటారంటే, మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజు ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది. ఆయన Nineteen nought four August twenty nine పుట్టారు. ఆయన nineteen eighty eight twenty eight nineteen thirty two nineteen thirty six మూడు సార్లు ఇండియాకు ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఆయనను హాకీ విజర్డ్ అంటారు, అంటే మాంత్రికుడు. ఆయన బాల్ కు బ్యాట్ కుండే కనెక్షన్ ఎవరికి అర్థం కాలేదు. నెదర్లాండ్స్ లో ఒలింపిక్స్ లో గెలిచినాక ఆయన బ్యాట్ విరగ్గొట్టి చెక్ చేసినారు, దాంట్లో ఏమన్నా మ్యాగ్నెట్ అరేంజ్ చేసినాడా ఏమి అని. అప్పుడు వాళ్ళు కన్ఫర్మ్ చేస్తున్నారు.